Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు బేకరీ స్టైల్లో బ్రెడ్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఓవెన్ లేకపోయినా మైదా లేకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఈ బ్రెడ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం బ్రెడ్ ప్రిపేర్ చేయాలి అంటే ప్రాసెస్ ఎక్కువేమో, ఇంట్లో చేయలేమేమో అనుకుంటాం. కానీ ఇలా హెల్తీగా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక్క ఈస్ట్ అన్నది మనం బయట కొని తెచ్చుకుంటే మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీ. అలాగే బేకరీ స్టైల్లో పర్ఫెక్ట్గా చాలా సాఫ్ట్గా ఈ బ్రెడ్ వస్తుంది. దీనిని మనం పిల్లలకు ఏదైనా స్నాక్స్ లాగా చేసి పెట్టవచ్చు, లేదంటే టీ కాఫీల్లో కూడా నంచుకుని తినవచ్చు. చూసారు కదండి, బ్రెడ్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఫ్లఫీగా వచ్చిందో, అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ఈ వీడియోలో నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈజీగా అందరూ కూడా బ్రెడ్ని ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా చేస్తే కనుక పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. మనకు కూడా బ్రెడ్ చేయడం ఇంత ఈజీయా అని అనుకుంటాం. ఇక ఆలస్యం లే చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక ముప్పావు కప్పు వరకు వేడి వేడి వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక one and half teaspoon లేదంటే టూ టీ స్పూన్స్ వరకు పంచదారను వేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదారను పూర్తిగా కరిగేంత వరకు బాగా కరిగించుకోవాలి. ఈ పంచదార కరిగేలోపు మనకు వాటర్ కూడా చల్లారి ఉంటాయి. మనకు గోరువెచ్చగా ఉండాలి ఈ వాటర్ అన్నది. అందుకని మరిగే మరిగే నీళ్ళల్లో పంచదార వేసి కరిగించుకుంటే ఈ లోపు మనకు వాటర్ కూడా ఇలా గోరువెచ్చగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఈస్ట్ని వేసుకోవాలి. డ్రై ఈస్ట్ పౌడర్ అని మనకు సూపర్ మార్కెట్లో ఎక్కడైనా కూడా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ డ్రై ఈస్ట్ని ఇందులోకి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఈస్ట్ అంతా కూడా ఈ వాటర్లోకి బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా బాగా కలుపుకున్న ఈ ఈస్ట్ని ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా పక్కన ఉంచేయాలి. అప్పుడు మనకు ఈస్ట్ అన్నది బాగా పొంగుతుంది. ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, ఈస్ట్ అన్నది బాగా పర్మనెంట్ అయింది. ఈస్ట్ ఇలా పొంగితేనే మనకు బ్రెడ్ రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈస్ట్ పొంగలేదు అనుకుంటే కనుక మనకు ఈస్ట్ అన్నది పాడు పాడైపోయినట్టు అర్థం. ఆ ఈస్ట్ పనిచేయదు, మనకు బ్రెడ్ చేయడానికి వీలుగా ఉండదు. ఇప్పుడు ఇందులోకి త్రీ కప్స్ వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. అందులోకి టేస్ట్కి సరిపడా ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బ్రెడ్ రెసిపీకి ఎప్పుడు కూడా ఈస్ట్ పర్ఫెక్ట్గా పొంగితేనే మనకు బ్రెడ్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఎక్స్పైరీ డేట్ అది చూసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండి వాటర్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని తీసుకుని ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు వేసుకున్న వాటర్ నార్మల్ చల్లని వాటర్నే వేసేసుకోవచ్చు, వేడి నీళ్ళు వేసుకోవాలని ఏమీ లేదు. చూసారు కదండి, ఇప్పుడు ఈ పిండిని అంతటినీ కూడా వాటర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా స్టిక్కీ కన్సిస్టెన్సీయే ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదు. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పిండి మిశ్రమం అన్నది ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని అంతటినీ కూడా ఫ్లోర్ పైన పెట్టేసుకుని ఒక టూ టీ స్పూన్స్ వరకు బటర్ని వేసుకోవాలి. నార్మల్ మనం మార్కెట్ నుంచి కొనుక్కున్న బటర్ అయినా పర్వాలేదు, లేదంటే ఇంట్లో చేసుకున్న వెన్ననైనా కూడా వేసుకోవచ్చు. ఈ ఇప్పుడు ఈ బటర్ని అంతటినీ కూడా ఈ పిండికి బాగా మిక్స్ చేయించేసుకోవాలి. ఇలా మనం ఫ్లోర్ పైన వేసుకుని మిక్స్ చేసుకుంటే చాలా చక్కగా పిండి అన్నది బాగా మిక్స్ అవుతుంది. చూసారు కదండి, మనకి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఈ గోధుమ పిండి అన్నది ఈ విధంగానే సాఫ్ట్గా ఉండాలి, అలాగే లోపల ఫ్లఫీ కన్సిస్టెన్సీ ఉండాలి. ఈ విధంగా సాఫ్ట్గా ఈ పిండి ముద్దను ఇలా సెట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సింగ్ చేసుకున్న గిన్నెకి కొద్దిగా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకుని ఈ పిండి మిశ్రమం పెట్టుకుని మూత పెట్టేసుకుని ఒక గంట పాటు అలా రెస్ట్ ఇవ్వాలి. మనం తీసుకున్న ఈ పిండి మిశ్రమం డబల్ క్వాంటిటీ అవ్వాలి. అలాగే పిండి ముద్దకి పైన కూడా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటే డ్రై అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండి అన్నది త్రిబుల్ క్వాంటిటీ అవుతేనే మనకు పిండి పర్ఫెక్ట్గా పొంగినట్టు. నేను ఒక గంట తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూడండి పిండి ఎంత చక్కగా పొంగిందో. ఇలా పొంగితేనే మనకు బ్రెడ్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పిండిని అంతటినీ కూడా తీసుకుని మరొకసారి ఫ్లోర్ పైన వేసుకుని చక్కగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి బ్రెడ్ కలర్ అన్నది కొంచెం బ్రౌన్ కలర్లోకి ఉంటుంది. అదే మైదాతో చేస్తే కనుక వైట్గా ఉంటుంది, కానీ మైదా అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను గోధుమ పిండితో చేస్తున్నాను. అదే మీరు మైదాతో కావాలి అనుకుంటే సేమ్ ప్రాసెస్లో మైదాతోనైనా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని అంతటినీ కూడా ఇలా పూరీలాగా ఒత్తుకుని తర్వాత ఇలా మనం రోల్ కింద చుట్టుకోవాలి. ఇప్పుడు ఇలా అంచులని బాగా సెట్ చేసేసుకోవాలి, లేదంటే బ్రెడ్ విడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా అంచులని మనం బాగా చక్కగా ఇలా ప్రెస్ చేసుకుంటూ నొక్కేసుకోవాలి. ఇలా రెండు అంచుల్ని కూడా జాయిన్ చేసుకుంటూ ఈ చపాతీ పిండి ముద్దని ఇలా మనం పొడుగ్గా చేసుకోవాలి. ఎందుకంటే మనం బేక్ చేసుకోవడానికి బ్రెడ్ షేప్ ఎలా ఉంటుందో అలాగే. ఇప్పుడు మనం బ్రెడ్ బేక్ చేసుకోవడానికి ట్రేని తీసుకుని ఇలా పిండి మిశ్రమం అంతా కూడా ట్రేలోకి సెట్ చేసేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఈ పిండిని అంతటిని సెట్ చేసేసుకుని పైనుంచి క్లాత్ని వేసేసుకుని ఒక గంట పాటు మనం దీనిని పక్కన పెట్టేసుకోవాలి. నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉండేటట్టుగా చూసుకోవాలి, మరీ చల్లగా ఉండకూడదు, మరీ వేడిగాను ఉండకూడదు. ఒక గంట తర్వాత నేను మూత తీసి చూస్తున్నాను, చక్కగా ఉబ్బింది చూడండి. మనకు బ్రెడ్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతున్నట్టే. ఇలా మనకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉబ్బుతూ రావాలి. ఇప్పుడు బేక్ చేసుకోవడానికి ఓవెన్ ఉంటే ఓవెన్లో చేసుకోండి, ఓవెన్ లేకపోతే కనుక ఈ ట్రేకి సరిపడా గిన్నెను పెట్టుకుని మధ్యలోకి స్టాండ్ పెట్టుకుని పైన మూత పెట్టేసుకుని ప్రీహీట్ చేసుకోవాలి ఒక టెన్ మినిట్స్ వరకు. ఇప్పుడు అది హీట్ అయ్యేలోపు ఈ బ్రెడ్ మిశ్రమంకి పైన మనం ఇలా కాచి చల్లార్చిన పాలను బాగా అప్లై చేసుకోవాలి. అప్పుడు మనకు బ్రెడ్ పైన చక్కని కలర్ వస్తుంది, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి. మనం ఓవెన్ లేకుండా చేస్తున్నాం కాబట్టి ఇలా పాలను అప్లై చేసుకుని బేక్ చేసుకుంటే కనుక మనకు మంచి కలర్ అన్నది వస్తుంది. ఇప్పుడు ప్రీహీట్ అవుతున్న ఈ గిన్నెలోకి ఈ బ్రెడ్ ట్రేని పెట్టేసుకోవాలి. అంచులకి తగలకుండా ఉండేటట్టుగా చూసుకుంటూ పెట్టుకోండి. ఇప్పుడు ఇలా పెట్టేసుకున్న తర్వాత మరలా మూత పెట్టేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో ఈ బ్రెడ్ని బేక్ చేసుకోవాలి. ఒక థర్టీ మినిట్స్ వరకు బేక్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. లేదంటే టూత్ పిక్ క్లీన్గా వచ్చేంత వరకు బేక్ చేసుకోవాలి, మధ్య మధ్యలో చూసుకుంటూ. ఇలా ఒక థర్టీ మినిట్స్ అయిన తర్వాత నేను చూపిస్తున్నాను. చూడండి, చక్కగా బేక్ అయిపోయింది, మంచి కలర్ కూడా వచ్చింది. అలాగే చాలా స్పాంజీగా ఫ్లఫీగా కూడా వచ్చింది. ఇప్పుడు టూత్ పిక్ కానీ లేదంటే ఇలా ఒక చాకును కానీ గుచ్చి చూడాలి, మనకు క్లీన్గా వచ్చేయాలి. అంటే ఈ బ్రెడ్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్టు. వెంటనే స్టవ్ ఆపేసుకుని ఈ బ్రెడ్ ట్రేని మనం పక్కకు తీసేసుకోవాలి. ఇలా మనం పక్కకు పెట్టేసుకున్న తర్వాత చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఇప్పుడు దీనిపైన బటర్ని అప్లై చేసుకోవాలి. ఇలా బటర్ అప్లై చేసుకోవడం వల్ల డ్రైగా అయిపోకుండా మనకు జ్యూసీ జ్యూసీగా ఫ్లఫీగా ఉంటుంది. ఈ విధంగా ఈ పైన లేయర్ అంతా కూడా బటర్ అప్లై చేసి పైన క్లాత్ పెట్టేసి ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టేసుకోవాలి. దాని అంతట అదే పూర్తిగా చల్లారితేనే మనకు లోపల వరకు పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూడండి, ఇది నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక చాకు తీసుకుని ఇలా అంచులను స్క్రాప్ చేసేసుకుని మనం డిమోల్డ్ చేసేసుకోవటమే. చూడండి ఎంత చక్కగా మనకు బ్రెడ్ రెడీ అయిపోయిందో. మనం గోధుమ పిండితో చేసాం కాబట్టి ఈ కలర్లో ఉంటుంది. అదే మైదాతో చేస్తే కనుక మనకు లోపల వైట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఎలా అయినా కూడా చేసుకోండి మీరు. ఇప్పుడు ఇలా వీటిని మనం పీసెస్లా కట్ చేసేసుకుని పైన ఏదైనా జామ్ అప్లై చేసి పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకైనా పెట్టివ్వచ్చు. మనం టీ కాఫీలోకి కూడా కాంబినేషన్గా తీసుకోవచ్చు. అంతేనండి. చూసారు కదండి బ్రెడ్ని ఎంత పర్ఫెక్ట్గా ఇంట్లోనే బేకరీ స్టైల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా మనం గోధుమ పిండితో చేసుకుంటే కనుక హెల్త్కి కూడా మంచిది కాబట్టి నేను గోధుమ పిండితో ట్రై చేశాను. చూడండి, మనకు లోపల కూడా చక్కగా ఫ్లఫీగా అలాగే చక్కగా వచ్చింది. మనకు సేమ్ బేకరీ స్టైల్లో ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈ బ్రెడ్ని ఇంట్లో చేసి ఎంజాయ్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, బ్రెడ్ అన్నది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా vegetarian రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.